Hi hello friends, welcome to my channel Airavatham. Friends, ఈరోజు గోరుచిక్కుడుతో పొడి పొడిగా ఉండే ఫ్రై అయితే చేసి చూపిస్తాను. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో గోరుచిక్కుడు నారలు తీసుకొని ఇలా తుంచి వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా కారానికి తగ్గట్లు ఇలా తుంచి వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. యాక్చువల్గా అయితే మన దగ్గర రోలు ఉండి కచ్చపచ్చగా దంచుకుంటే చాలా బాగుంటుంది. ఆ ఆప్షన్ అందరికీ ఇప్పుడు అవైలబుల్ ఉండడం లేదు కాబట్టి ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసుకుంటే అస్సలు బాగుండదు. దీన్ని అంతా ఒక ప్లేట్లోకి తీసుకొని అదే మిక్సీ జార్లో మళ్ళీ పచ్చి కొబ్బరి తీసుకొని ఇలా గ్రైండ్ చేసి ప్లేట్లోకి అదే ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. పచ్చి కొబ్బరి కొద్దిగా మెత్తగానే గ్రైండ్ చేసుకోండి, బాగుంటుంది. మళ్ళీ తర్వాత అదే మిక్సీ జార్లోకి కొన్ని వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి ఇలా వేసేసుకోండి. అలాగే పల్లీలు ఫ్రై చేసి, అంటే నూనె ఏమీ లేకుండా డ్రై రోస్ట్ చేసి పొట్టు తీసి పెట్టుకొని వాటిని కూడా వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. అక్కడక్కడ పలుకులు ఉంటే కూడా ఏం కాదు, టేస్టీగా ఉంటుంది మనకి పంట కింద పడినప్పుడు. ఈ వెల్లుల్లి పల్లీల పౌడర్ కూడా ఇలా ప్లేట్లో వేసి రెడీ రెడీగా ఇవన్నీ పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆ పోపు గింజలన్నీ వేసి తర్వాత కరివేపాకు ఎండుమిర్చి కూడా వేసేసి పోపు పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగానే ఫస్ట్ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా గోరుచిక్కుడు పచ్చిమిర్చి పేస్ట్, అది వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకసారి కలబెట్టుకున్న తర్వాత ఒక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలబెట్టి మూత పెట్టి లో ఫ్లేమ్లో బాగా మగ్గించాలి. చూసారు కదా, ఆయిల్ తేలింది. ఇలా ఇలా పొడి పొడిలాడుతూ ఉండేటప్పుడు మనము పచ్చి కొబ్బరి కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ అయిన తర్వాత పల్లీల పౌడర్ ఉంది కదండి, ఆ పల్లీల పౌడర్ కూడా వేసేసి, పల్లీల పౌడర్ అక్కడక్కడ ఉండలుగా ఉండి ఉంటుంది. ఆ ఉండలు ఏమీ లేకుండా మొత్తం అంతా బాగా పొడి పొడిలాగా అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసి మళ్ళీ ప్యాన్కి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో కాసేపు మగ్గనివ్వాలి. ఆ పచ్చివాసన అంతా, కొబ్బరి అండ్ పల్లీలు ఇంకా వెల్లుల్లి, ఆ పచ్చివాసన అంతా పోవాలి. పోయేదాకా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే పొడి పొడిగా ఉండే గోరుచిక్కుడు టేస్టీ టేస్టీ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe. Bye friends.